నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును హత్తుకునే అందమైన కథ. మీకు కనుక ఈ కథలు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ప్రియసఖి రెండో భాగం. మెల్లగా I candy బిల్డింగ్లోకి అడుగుపెట్టింది సుచరిత. అంతకు ముందు చూసిన రిసెప్షనిస్ట్ అక్కడెక్కడా కనిపించలేదు ఆమెకి. తేలికగా ఊపిరి పీల్చుకుంది. తను తిరిగి ఎందుకు వచ్చింది, ఏంటి అని ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చుకోనక్కర్లేదు అనుకుంది మనసులో. పిల్లిలా అడుగులు వేస్తూ చైర్స్ పక్కన తను వదిలేసిన హ్యాండ్ బ్యాగ్ కోసం చూసింది. అక్కడ లేదు. నేను ఇక్కడే కదా పెట్టాను, ఇంతలో ఎక్కడికి మాయమైపోయింది? రెక్కలు చెగిరిపోయిందా ఏంటి? మనసులో మాట బయటకు అనుకుంటూ నడుం మీద తన కుడి చేతిని ఉంచుకుని ఎడమ చేతి చూపుడు వేలని గెడ్డం మీద ఉంచుకుని చుట్టూ చూసింది. దేనికోసమైనా వెతుకుతున్నది? మేఘం ఉరిమిందా అన్నట్టుగా ఉన్న డీప్ మేల్ వాయిస్ వినగానే తుళ్ళిపడి తలెత్తి చూసింది సుచరిత. ఆ నిశ్శబ్దంలో అతని కంఠం గుడిలో కంచుగంటలా కంగుమంటూ వినిపించేసరికి ఆమె గుండె తడతడలాడింది. అతను ఆమె వైపు కన్నార్పకుండా చూస్తూ ఒక్కొక్క మెట్టే చాలా నెమ్మదిగా దిగాడు. ఇన్నేళ్లలో సుచరితలో బాగానే వచ్చింది మార్పు. నడుమును దాటి ఉండే నల్లని వాలుజడ లేదిప్పుడు. భుజాల దాకా వెళ్లాడుతోంది పోనీటైల్. కళ్ళకి అద్దాలొచ్చాయి. బొద్దుగా ఉండే సుచరిత ఇప్పుడు సన్నగా నాజూకుగా తయారైంది. ఎప్పుడూ పట్టుపావడాలలో ట్రెడిషనల్గా ఉండే సుచరిత ఇప్పుడు నల్లని పలాజో ప్యాంట్ మీద పింక్ షార్ట్ టాప్తో కొత్తగా అనిపించింది హేమంత్కి. మరింత మెచ్యూర్డ్గా అందంగా ఉంది. తననే తేరిపారా చూస్తున్న అతన్ని తిరిగి చూడడానికి ఇదివరకులా బీడియే పడలేదు సుచరిత. నిస్సంకోచంగా అణువణువు పరిశీలనగా చూసింది. అతను కొంచెం కూడా మారలేదు ఇన్నేళ్లలో. అదే వత్తైన రాగిరంగు జుట్టు భుజాల దాకా పెరిగి సముద్రపు అలలని గుర్తుకు తెస్తోంది. క్లీన్ షేవ్తో ఎప్పటిలానే కళ్ళలో లోతైన ఎక్స్ప్రెషన్తో పెదవుల చాటును దాక్కున్న చిరునవ్వుతో గ్రేస్ఫుల్గా మేల్ మోడల్లా ఉన్నాడు. అదే ఫిట్నెస్, అదే లేజీ వాక్. అతని చూపుల తీవ్రత తన గుండె లోతుల్లోకి చొచ్చుకుపోతూ ఉంటే చప్పున చూపు తిప్పుకుంది సుచరిత. అతను తన చేతిని ముందుకు చాచి ఆమెకు హ్యాండ్ బ్యాగ్ని అందించాడు. కనుచివరల నుంచి అది చూసిన సుచరిత బ్యాగ్ అతని చేతుల్లో నుంచి లాక్కున్నట్టుగా తీసుకుని వెనక్కి తిరిగి పరుగు తీయబోయింది. అంత తప్పు నేనేం చేశాను సుచి? నా మొహం చూడడానికి కూడా ఇష్టపడడం లేదు నువ్వు. ఎక్కుపెట్టి వదిలిన బాణంలా సూటిగా వచ్చి ఆమె గుండెని తాకిందా ప్రశ్న. సడన్ బ్రేక్ పడినట్టుగా ఆగిపోయిందామె. తనేం తప్పు చేశాడో తెలీదా? అన్నేళ్లు తను అమెరికాలో ఉన్నట్టు నమ్మిస్తూ కనీసం ఒక్కసారి కూడా తమని కాంటాక్ట్ చేయకుండా ఇండియాలోనే ఉన్నాడు. తన బెస్ట్ ఫ్రెండ్స్కి తను ఎక్కడ ఉన్నాడో కూడా చెప్పకుండా ఇలా చాటుగా బతుకుతున్నాడు. కోపంగా అనుకుంటూనే పళ్ళు పటపటా కొరికింది సుచి.
ఎలా ఉన్నావు? నీ హస్బెండ్ ఏం చేస్తున్నారు? పిల్లలున్నారా? ఆ ప్రశ్నలు ఆమె ఎదురుగా నిలబడి అడగాలని, అలా అడుగుతున్నప్పుడు తను చాలా కామ్గా ఉండాలని కొన్నేళ్లుగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. కానీ వెధవ మనసు, బుద్ధి లేదు దానికి. సుచరితను చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా పిల్లి మొగ్గలేస్తూ ఎగిరెగిరి పడుతోంది. ఆ ప్రశ్నలు అడుగుతున్నప్పుడు గాజు ముక్కలు మింగినట్టుగా గొంతు పూడుకుపోయింది. పెళ్ళా? పిల్లలా? విసురుగా వెనక్కి తిరిగి కోపంగా అడిగింది హేమంత్ని. అతను కనుబొమ్మలు ముడిచాడు. ఆమె ఇంత అగ్రెసివ్గా ఎప్పుడూ ఉండేది కాదు. ఏ, నా మొగుడికి ఉద్యోగం లేకపోతే నువ్వు వేయిస్తావా? లేకపోతే నా పిల్లలకి స్కూల్ ఫీజులు కడతావా? ఆవేశంగా అడిగింది. తిమ్మెరిపోయాడు హేమంత్. ఈ అమ్మాయి అసలు సుచరితేనా అన్న అనుమానం వచ్చింది అతనికి. క్షణాల్లో తేరుకున్నాడు. బహుశా భర్తతో గొడవలేమో అనుకున్నాడు. కూల్ డౌన్ సుచి, కామ్గా అన్నాడు. ఫ్రిడ్జ్లో కూర్చోమంటావా? అడిగింది మరింత కోపంగా. అంత పని చేయక్కర్లేదు, కానీ ఫ్రిడ్జ్లో ఉన్న మంచినీళ్ళు తాగు అంటూ తన చేతిలో ఉన్న ఆమె హ్యాండ్ బ్యాగ్ స్ట్రాప్ని కొంచెం బలంగా తన వైపు లాగాడు. ఆమె బ్యాగ్ని తన వైపుకు లాక్కుంది. ఒక నిమిషం పాటు టగ్ ఆఫ్ వార్ జరిగింది వారి మధ్య. ఆమెని ఎలాగైనా ఆపాలని అతను, అతని నుంచి తప్పించుకుని తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలని ఆమె. సుచి, బ్యాగ్ ఎందుకు పనికిరాకుండా పోతుంది, నీ ఇష్టం, ఎటువంటి భావమో మొహంలో చూపించకుండా కూల్గా అన్నాడు హేమంత్. మామూలుగా అయితే లెక్క చేసేది కాదు, అది బామ్మ తనకి కొనిపెట్టిన ఆఖరి గిఫ్ట్. అందుకే నెమ్మదిగా లాగడం ఆపేసింది. అతను హ్యాండ్ బ్యాగ్ స్ట్రాప్ని వదిలేశాడు. ఆఫీస్ రూమ్లో కూర్చుందాం, మేడ మీదకి చూపిస్తూ అన్నాడు. చిన్నగా తల ఊపి మెట్ల వైపు నడిచిందామె. హేమంత్ని అన్నేళ్ల తర్వాత చూసిన సుచరిత బహుశా అతని నుంచి దూరం పోవాలనే ఆలోచన బలహీనమవ్వడం వల్ల కావచ్చు, లేదా ఇక అతని నుంచి పారిపోవాలన్న కోరిక ఆవిరైపోవడం వల్ల కావచ్చు, ఇక ఫైట్ చేయలేదు. అతను గ్లాస్ డోర్ లాక్ చేసి క్లోజ్డ్గా ఉన్న బోర్డు తగిలించి సుచరితను ఫాలో అయ్యాడు. విశాలమైన అతని ఆఫీస్ రూమ్ చాలా ఆర్టిస్టిక్గా డెకరేట్ చేసింది. గోడలకి రకరకాల ఫోటో ఫ్రేమ్స్ తగిలించున్నాయి. బహుశా అతను తీసినవే అయి ఉంటాయని అనుకుంది సుచరిత. ఏసీ మెత్తగా నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుపోతోంది. బయట నుంచి ఆ గదిలోకి అడుగు పెట్టేసరికి చల్లగా అనిపించడంతో చిన్నగా వణికిందామె. చలిగా ఉందా అంటూ రిమోట్తో టెంపరేచర్ పెంచాడు హేమంత్. కూర్చోమని సైగ చేసి ఆ గదిలో కుడివైపు కార్నర్లో ఉన్న చిన్న డోర్ తీసుకుని లోపలికి మాయమైపోయాడు. సుచరిత మెల్లగా కుషన్ చైర్లో కూలబడి చుట్టూ పరిశీలనగా చూసింది. గోడలకున్న వాల్పేపర్ లేత గులాబీల డిజైన్తో చాలా ప్లెజెంట్గా అనిపించింది ఆమెకి.
అక్కడక్కడ రకరకాల సైజుల్లో నల్లని బుద్ధుడి బొమ్మలు షెల్ఫ్లో డెకరేటివ్ పీసెస్గా ఉండడంతో అతని హాబీని ఇంకా వదులుకోలేదని అర్థమైంది ఆమెకి. హేమంత్కి బుద్ధుడి బొమ్మలంటే చాలా ఇష్టం. అందులోనూ నల్లని రాళ్లతో చేసిన వాటిని దాచుకున్న డబ్బులతో కొనుక్కునేవాడు, ఎవరిని ముట్టుకొనిచ్చేవాడు కాదు. ఆమె కళ్ళు అనుకోకుండా షెల్ఫ్ మధ్య భాగం మీద పడింది. అక్కడ ధ్యానముద్రలో ఉన్న నీలిరంగు బుద్ధుడు కనిపించగానే ఆమె గుండె ఒక క్షణం ఆగి కొట్టుకుంది. అది తను అతనికి కొనిచ్చినది, అతని ఇరవయో పుట్టినరోజుకి. ఇంకా అంత భద్రంగా దాచుకుంటాడని ఆమె ఊహించలేదు. వర్క్లో అలసిపోయినప్పుడల్లా డెస్క్ వెనుక తన చైర్లో కూర్చుని హేమంత్ ఆ బొమ్మ వైపే తదేకంగా చూస్తూ ఉంటాడని తెలిస్తే సుచరిత ఎలా రియాక్ట్ అయ్యేదో మరి. ఇంతలో తలుపు వెనుక అడుగుల శబ్దం కావడంతో సర్దుకుని కూర్చుంది సుచరిత. తల వంచుకుని తన గోళ్లకేసి చూసుకుంటూ కూర్చున్న ఆమెతో సంభాషణ ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు అతనికి. కూల్ డ్రింక్, ఆమె ముందు సాఫ్ట్ డ్రింక్ టిన్ పెట్టి చెప్పాడు. పక్కనే స్నాక్స్ కూడా. ఆమె సైలెంట్గా టిన్ అందుకుని మెల్లగా సిప్ చేయడం ప్రారంభించింది. స్టూడియోతో పని పడిందంటే మోడల్ అవ్వాలన్న నీ డ్రీమ్ని నీ శ్రీవారు ఒప్పుకున్నట్టేనా? ఎంత దాచాలనుకున్నా అతని కంఠంలో వ్యంగ్యం దాగడం లేదు. తిరిగి అతని నోటి వెంట భర్త మాట వచ్చేసరికి చల్లబడిన కోపం కస్సున లేచింది ఆమెలో. నీకేమైనా మెంటలా? నేను మోడలింగ్ చేయడానికి నా మొగుడికి సంబంధమేమిటి? కుర్చీలో నుంచి విసురుగా లేస్తూ అడిగింది. అతనిలో సహనం పూర్తిగా నశించిపోయింది. అవును, బోలెడంతుంది. మన దేశం ఇంకా అంత డెవలప్ అవ్వలేదు కదా, భార్య భర్త ఎవరికి నచ్చిన డెసిషన్స్ వాళ్లే తీసుకోవడానికి, కోపంగా అన్నాడు. అంటే నా కెరియర్ నాకు ఇష్టం వచ్చినట్టు తీర్చిదిద్దుకునే హక్కు కూడా నాకు ఉండదా? ఆవేశంగా అరిచింది. ఎందుకుండదు? కెరియర్తో పాటుగా ఫ్యామిలీని కూడా చూసుకోవాలి. మోడల్ లైఫ్ అంటే కత్తి మీద సాము లాంటిది. రెండిటికి న్యాయం చేయడం కష్టం, సీరియస్గా చెప్పాడు. ఓహో, అంటే పెళ్ళైన వాళ్ళు మోడలింగ్కి పనికిరారా, లేక వాళ్ళు మల్టీ టాస్కింగ్ చేయలేరా? ఒక కనుబొమ్మ పైకెత్తి అతన్ని ఎగాదిగా చూస్తూ అడిగింది. నేను అలా అనలేదు. తన మాటలని ఆమె అలా ట్విస్ట్ చేస్తుందని ఊహించని హేమంత్ వెనక్కి తగ్గాడు. మరెలా అన్నావు? పెళ్లి చేసుకున్న ఆడవాళ్లు కెరియర్ని భర్తకి పిల్లలకి అనుగుణంగా ప్లాన్ చేసుకోవాలని సెలవిచ్చావుగా. నా అదృష్టం నిన్ను పెళ్లి చేసుకోలేదు, విసురుగా అన్నాక కానీ తను ఏం మాట్లాడిందో గ్రహించలేదు సుచరిత. అప్పటికే నోరు జారింది. హేమంత్ మొహం తెల్లగా పాలిపోయింది. I'm sorry, నా మాట పూర్తి చేయనివ్వలేదు హేమంత్ ఆమెని. I got it. ఎవరిని పెళ్లి చేసుకోవాలి ఎవరిని వద్దు అన్నది నీ పర్సనల్ విషయం. I'm sorry, నా లైన్ క్రాస్ చేశాను. If you are ready photoshoot చేద్దాం అన్నాడు సీరియస్గా. అసలు తమ మధ్య కాన్వర్సేషన్ ఎక్కడ మొదలై ఎక్కడికి వెళ్ళిందో అర్థమయ్యేసరికి సుచరితకి బుర్ర పనిచేయలేదు. తన ఫోటోషూట్ కోసం రాలేదని, జాబ్ కోసం వచ్చిందని అతనికి ఎలా చెప్పడం? ఆమె నోరు తెరిచేలోగా అతను విసురుగా ఆ గదిలోంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆమె తెరిచిన నోటితో గది మధ్యలో చిత్తరువులా నిలబడిపోయింది.
తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని తప్పకుండా వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. వినండి, వింటూనే ఉండండి సరికొత్త ఎపిసోడ్లని ప్రతిరోజు.